Hi friends, welcome to Mana Pebbair YouTube channel. మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద సంత pebbair market. ఇది లొకేషన్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం. ప్రతి శనివారం జరిగే ఈ పసుల సంతలో ఆవులు, బర్రెలు, గేదెలు మరియు గొర్రెలు ఫేమస్. మేకల సంత కూడా ఫేమస్. కోళ్ళు కూడా దొరుకుతాయి. ఇక్కడ మనం గౌడు బర్రెలను రేట్ అయితే అడిగి తెలుసుకుందాం. ఎవరైనా నీవేనా?
అవే
ఎన్ని తల బర్రె?
రెండు అవుతుంది, అది నాలుగు అవుతుంది.
రెండో ఈతదే, అది నాలుగో ఈతదే. నాలుగో ఈత కట్టిందా బర్రెగుడు?
ఈయనింది స్వామి.
ఈనిందా? ఇదేనా దూడ?
రెండు నలభై ఎనిమిది చెప్తే
ఏది కే కేదుడానా పొద్దుడా?
పోదూడ
ఎన్ని లీటర్ల పాలు ఇవ్వచ్చు?
రెండున్నర రెండు ఇస్తుంది
పొద్దుగాల రెండున్నర, సాయంత్రం రెండున్నర, అంటే ఐదు లీటర్లు ఒక రోజుకి ఇవ్వచ్చు.
రోజు.
రేట్ ఎంత చెప్పారు?
నలభై ఐదు చెప్పిన.
నలభై ఐదు వేలు చెప్పారా? ఇది
అది నాదే.
ఇది నీదేనా? ఇది కట్ ఇది కూడా నేనింది కదా?
ఈనింది ఈరోజు ఈనింది అది.
దా దాని దూడ అది చిన్నది.
ఇది చిన్నది.
ఎన్ని లీటర్ల పాలు ఇవ్వచ్చు అది?
ఇది ఐదున్నర ఐదు ఇస్తుంది.
ఐదున్నర ఐదు ఇస్తుంది. పొద్దుగాల
ఐదున్నర సాయంత్రం ఐదు ఇస్తుంది.
ఐదు ఇస్తుంది. పది లీటర్ల నుంచి పదకొండున్నర లీటర్లు ఇచ్చే అవకాశం ఉంది. దీని రేట్ ఎంత చెప్పినారు?
లక్ష చెప్పిన.
ఒక లక్ష చెప్పారు. ఫోన్ నెంబర్ చెప్తారా?
Six three zero four two double one eight six five.
Six three zero four two double one eight six five. ఎవరికన్నా కావాలనుకున్న వాళ్ళు అన్నకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇంటి దగ్గర ఎన్ని ఉన్నాయన్నా?
ఇంటి దగ్గర ఎనిమిది తొమ్మిది ఉంటాయి ఇప్పటికి.
ఇంటి దగ్గర ఎనిమిది తొమ్మిది ఉంటాయి. మీ లొకేషన్ వచ్చేసి
మా లొకేషన్ వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్, వడ్డపల్లి మండలం, బుడమర్స్
బుడమస్, ఊరి పేరు జోగులాంబ జిల్లా, మండలం
ఊరి పేరు, మండలం వడ్డపల్లి,
వడ్డేపల్లి మండలం, ఊరు వచ్చేసి
బుడమర్స్.
బుడమస్.
అవైలబుల్ ఎప్పుడు ఉంటాయి.
అవైలబుల్ అన్నీ ఉంటాయంటే అన్న దగ్గర అయితే బర్ల షెడ్ ఉందని చెప్తున్నాడు. ఎవరికన్నా కావాలనుకున్న వాళ్ళు పాల బర్రెలు గ్యారంటీ ఇస్తానని చెప్తున్నాడు. ఎవరికన్నా కావాలనుకున్న వాళ్ళు అన్నకు సీరియస్గా ఫోన్ చేయండి. ఎన్ని అన్న ఏం పేరన్నా?
సంగీతరాజు.
సంగీతరాజు. ఎన్ని తల బర్రెగొడు?
మూడో ఈత ఇప్పుడు ఇంతే,
మూడు అయితే నింతే. ఎన్ని రోజులు నిన్న అవకాశం ఉంది?
ఒక వారం లోపు ఇంతది.
వారం లోపల నింతది. పాలు ఇంతకుముందు ఎన్ని ఇస్తుండే?
ఐదు నాలుగు.
ఐదు నాలుగు తొమ్మిది లీటర్లు ఇచ్చే అవకాశం ఉంది. మూడో ఈత. ఇంతకుముందు ఏ దూడ ఉండే?
ఇంతకుముందు దున్నపోతు.
దున్నపోతుండే. ఇన్ కేసు ఇప్పుడు నింద ఒకవేళ కే నిన్నే అవకాశం అయితే ఉంది. ఏం రేట్ చెప్పినారు?
తొంభై రెండు వేలు చెప్పిన.
తొంభై రెండు వేలు చెప్పారు. ఫోన్ నెంబర్ చెప్తారా?
చెప్తా.
చెప్పండి.
Nine double four zero nine seven three double seven nine.
Nine double four zero nine seven three double seven nine. ఎవరికైనా కావాలనుకుంటే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అన్న మీ లొకేషన్ ఎక్కడ?
బుడమర్సు, వడ్డపల్లి మండలం.
బుడమాన్స్, వడ్డపల్లి మండలం, జోగులాంబ జిల్లా. ఎవరికన్నా కావాలనుకుంటే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అనవసరంగా అయితే ఫోన్ కాల్ చేసి ఇబ్బంది పెట్టకండి. సీరియస్గా ఉన్న వాళ్ళైతే ఫోన్ చేసే ప్రయత్నం చేయండి.
అన్న ఏం పేరు అన్న?
రేట్ అంటే చెప్పు. రహీం.
ఏం పేరు? రహీం. ఏ ఊరు మీ అన్నది?
బీనపల్లి మండలం. బీనపల్లి మండలం.
బిజినపల్లి మండలం. ఎన్ని ఈతల బర్రెగొడు?
ఇది మూడు ఐదు ఉంటుంది.
మూడో ఈత. ఇప్పుడు నీతదా? కట్టిందా? కట్టింది. ఎన్ని రోజులు అయితే నేను అవకాశం ఉంది?
నెల.
పదిహేను రోజులు, ఇరవై రోజులు అంతే.
ఇంకా నెల పదిహేను రోజులు అయితే నేను అవకాశం ఉంది. ఎన్ని లీటర్ల పాలు వచ్చేది?
రెండున్నర ఇస్తే పూటకు, రెండున్నర ఇస్తే పూటకు.
రెండున్నర ఇస్తుంది. మార్నింగ్ రెండున్నర, సాయంత్రం రెండున్నర, ఐదు లీటర్లు ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఎంత రేటు చెప్పారు ధర?
అరవై వేలు చెప్పి అరవై వేలు చెప్పి
అరవై వేలు చెప్పారు. ఫోన్ నెంబర్ చెప్తారా మనది? చెప్పండి.
Eight one seven nine four eight two seven nine six.
Eight one seven nine four eight two seven nine six. ఎవరికన్నా కావాలనుకుంటే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్న గౌడు బర్లను అయితే రేట్ అడిగైతే తెలుసుకుందాం. ఏం పేరు దాదా?
శారదన్న.
శారదన్న. యా ఊరు మనది?
ఉల్సాల.
ఉల్సాల. మా జిల్లా మండలం ఏది వస్తుంది?
కర్నూలు.
కర్నూలు. ఎన్ని ఈతల బర్రె కొట్లు ఇవి?
అది రెండు అయితే ఇది మూడు అయితే.
ఇది రెండో ఈత, ఇది మూడో ఈతనా? ఇప్పుడు కట్టినా ఇవి?
అవును, నేనేనా.
నేననైనా. ఎన్ని రోజులు అయితే నేను అవకాశం ఉంది?
వారం.
వారం. ఏం ధర చెప్పినావు దీన్ని?
అదా ఎనభై ఐదు చెప్తున్నా.
ఎనభై ఐదు వేలు చెప్పినావు. ఇది తొంభై ఐదు వేలు చెప్పినావు.
తొంభై ఐదు.
ఎట్లా నీకు బర్ల షెడ్కి ఇట్లా ఉందే? బేరం చేస్తావా?
బేరం.
బేరం చేస్తావు. ఫోన్ నెంబర్ చెప్తావా అనేది?
నాకు తెలియదు.
తెలియదా? ఎన్ని లీటర్లు ఇస్తాయి పాలు? పాలు ఆరు లీటర్లు.
ఇది ఆరు అవుతాయి.
పొద్దుగాల సాయంత్రమా?
పొద్దున ఆరు, సాయంత్రం ఐదు.
పన్నెండు లీటర్లు, పదకొండు లీటర్లు, పది లీటర్లు ఇచ్చే అవకాశం ఉంది. ఇది
ఇది నాలుగు, నాలుగున్నర,
నాలుగు, నాలుగున్నర, ఎనిమిదిన్నర నుంచి ఎనిమిది లీటర్లు ఇచ్చే అవకాశం అయితే ఉంది.
రెండు అవుతాయి ఇది.
ఇవి దీంట్లో నదులు కావా?
ఇది ఉందా?
చూస్తున్నారు కదా, ఈ వారం బర్ల సంతలో ఇలా రేట్లు అయితే ఉన్నాయి. ఏం పేరన్నా? ఏం పేరు?
Ravi.
ఏం పేరన్నా?
ఎందుకనా?
YouTube channel. రవాణా. ఏ ఊరు మనది?
తాడ్పడి.
తాడిపత్రి. ఎన్ని ఈతల బర్రె కొట్టిది?
మూడు.
మూడు ఈతలు. ఇప్పుడు కట్టింది ఇది ఎన్ని రోజులు అయితే నింతది?
వారం అయితే.
ఇంకో వారం అయితే నిన్న అవకాశం ఉంది. ఏం ధర చెప్పిండ్రు దీన్ని?
తొంభై
తొంభై ఐదు వేలు చెప్పారు. చూస్తారు కదా, తొంభై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. బర్రెగొడ్డు అయితే భారీ సైజు ఉంది, గౌడు బర్రె. అన్న మన ఫోన్ నెంబర్ చెప్తారా? చెప్పండి.
Nine five zero five eight double three eight double three seven five four.
Nine five zero five eight seven eight double three seven five four. ఎవరికన్నా కావాలనుకుంటే అన్నకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఎన్నో ఈత బర్రెగొడ్డు? మూడో ఈత. ఇప్పుడు నేనైతే మూడో ఈత బర్రెగొడ్డు అని అయితే చెప్పడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఈ వారం బర్రెలు నిన్న బర్రెగొడ్లు అయితే సంతకు బాగా వచ్చినాయి.